నీకు ఒక మ్యాజిక్ చెప్తా, కట్టెపుల్లతో మ్యాజిక్. ఇట్లా చేతికి ఇట్లా ఆపు. ఈ చేతులకి ఇంట్లోకి ఇట్లోని, అరే, ఈ చేతులు ఉన్నాయా? ఈ చేతుల నుంచి ఈ చేతులకు ఇట్లా అంట కదా, ఈ చేతుల నుంచి మళ్ళీ ఇట్లా అంట కదా. అట్లా అన్న తర్వాత ఈ ఏలు ఇట్లా వేసినావా? వేసినావా? మళ్ళీ చూడు. ఇప్పుడు ఈ ఏలు, ఈ ఏలు ఇట్లా, ఈ ఏలు ఇట్లా, ఈ ఏలు ఇట్లా, ఈ ఏలు మీదేసి ఇప్పుడు దీన్ని గాయబ్ చేస్తే, చూడు. అబ్రకదబ్రా, అబ్రకదబ్రా. మంచిగా పట్టుకో, మంచిగా. అబ్రకదబ్రా, అబ్రకదబ్రా. ఏమైంది?
నొత్తది.
నొత్తుందా? మ్యాజిక్ చేసిన కదా.
అబ్బా.
మ్యాజిక్ ఎట్టున్నది? చుమ్ చుమ్ మంత్రం మ్యాజిక్. మరి నువ్వు నాకు చెయ్యి. నువ్వు నాకు చెయ్యి. ఏ, ఇగో నాకు మ్యాజిక్ చెప్తుందట. ఏమైంది? ఏమవుతుంది? ఏమవుతుంది? ఏమైంది? ఏమైంది? ఏం కాలేదు, ఏం కాలేదు.
నొత్తలేదా?
ఎందుకు నొత్తది? ఎందుకు నొత్తది? నీకు చేస్తా పట్టు, మళ్ళీ ఒకసారి చేస్తా పట్టు. ఇగో ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి, ఇక మావాడు చిన్నోడు చూడు ఎట్లా ఉరుకుతుండో మీదికి. ఈ చేతి ఇట్లా పెట్టి, దీన్ని ఓ మబ్రకదబ్రా ఆమిని కామిని అచ్చిపోయే చిప్పుడి. Okay, bye bye. Bye bye చెప్పు. Okay, bye bye నిక్కుల్, bye. Okay, bye friends. Next video మళ్ళీ కలుసుకుందాం. మళ్ళీ మా మేడం మీద రేపు మంచి ఫుడ్ ప్రాంక్. బాగా తింటుంది, బలుతుంది, బలవాలని కోరుకోర్రు అందరూ, నేను కూడా కోరుకుంటా. పాపం బక్క పడిపోయింది. నెక్స్ట్ రేపు వీడియో మంచి వీడియో వస్తుంది, ఫుడ్ వీడియో ఛాలెంజ్. మొత్తం ఫుడ్డే తినిపిస్తా ఈ మేడంకు. ఓకే, గుడ్ బై, జై హింద్, జై భారత్, వందే మాతరం. ఏమంటావు? అంతేనా? ఓకే, నోరు తెరిచి మాత్రం చేస్తావా రేపు ఫుడ్ ఛాలెంజ్?
తింటా.
ఫుడ్ ఛాలెంజ్ చేస్తావా?
చేస్తా.
ఫుడ్ ఛాలెంజ్ రేపు చేస్తుంది పాపం. మంచి ఐటమ్ ఫుడ్, మంచి ఐటమ్ ఫుడ్ చేపిస్తా food challenge. Okay, okay, bye bye.